కళ్యాణదుర్గం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు చేయు విన్నపం ఏమనగా, గత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మాన్యశ్రీ గౌరవనీయ శ్రీ నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా కళ్యాణదుర్గం నియోజకవర్గం, రాయదుర్గం నియోజకవర్గాలకు ఉమ్మడి ప్రాజెక్టు అయిన భైరవాని తిప్ప ప్రాజెక్టును రెండు వేల పద్దెనిమిది చివరిలో మంజూరు చేసి యుద్ధ ప్రాతిపదికన భూమిని సేకరించి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పనులను పూర్తి చేయడం జరిగినది.
ఈటీవీ మాకు వినపడాలి కదా. అన్నా రెండు సైడ్ అయినా రైట్ అయినా సైడ్ రండి, తలకాయలు వస్తున్నాడు. ఏం చేయాలా? ఏ బాబు బాబు.
గత ప్రభుత్వం పూర్తి నిర్లక్ష్యం చేసి ఏమాత్రము పనులను చేయలేదు. ఇప్పటి వరకు భూసేకరణకు సంబంధించి రైతులకు డబ్బులు కూడా ఇవ్వలేదు. జిల్లాలోనే అన్ని నియోజకవర్గాలకు తుంగభద్ర, కృష్ణా జలాలు సాగుకు త్రాగుకు అందుతున్నాయి. కానీ మా నియోజకవర్గ రైతులకు ఏ నీరు అందడం లేదు. అంతేగాక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు మన ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యదర్శి గౌరవనీయ శ్రీ నారా లోకేష్ గారు శంఖారావం సభలో మా నియోజకవర్గ రైతుల విన్నపం మేరకు అధికారంలోకి వచ్చిన వెంటనే రెండు సంవత్సరాల లోపు ప్రాజెక్ట్ కాలువ పనులను పూర్తి చేసి రైతులకు నియోజకవర్గంలోని నూట పద్నాలుగు చెరువులకు నీరు జీడిపల్లి రిజర్వాయర్ ద్వారా అందిస్తామని మా శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ అమిలినేని సురేంద్రబాబు గారు కూడా ఎన్నికల హామీలో భాగంగా రెండు సంవత్సరాల లోపు పూర్తి చేసి అన్ని చెరువులకు నీరు అందిస్తామని హామీ ఇచ్చారు. ఇందులో భాగంగా రాష్ట్రానికి పోలవరం జీవనాడిగా ఎంత ముఖ్యమో కళ్యాణదుర్గం, రాయదుర్గం నియోజకవర్గాలకు అంత ముఖ్యమైన ప్రాజెక్టు కావున తమరు మా నియోజకవర్గ దుర్భిక్ష పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని ఈ ప్రాంత ప్రజల చిరకాల కోరిక అయిన బీటీపీ ప్రాజెక్ట్ కాలువ పనులను పూర్తి చేయడానికి వెంటనే యుద్ధ ప్రాతిపదికన నిధులు మంజూరు చేసి కాలువ పనులు రెండు నెలలలో ప్రారంభించి తొందరగా పూర్తి చేయగలరని ఈ ప్రాంత ప్రజలుగా, నాయకులుగా, రైతులుగా మిమ్ములను సవినయంగా ప్రార్థించుచున్నాము.